వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indra Bhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. రేపు అనగా ఐదవ తేదీ రోజు ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజు చాలా విశేష ఫలప్రదమైనటువంటి పర్వదినం. అది ఏ సంకష్టహరణ చతుర్థి రావడం. మాఘం అంటే అఘం అంటేనే పాపం. పాపాలన్నీ కూడా తొలగిపోయి మనకు చక్కని భగవంతుని యొక్క అనుగ్రహం లభించడం కొరకు ప్రతినిత్యం మాఘ స్నానం, మాఘ పురాణం ఇవన్నీ చేస్తూ ఉంటాము. అందులో భాగంగానే ఈ మాసంలో సంకష్టహరణ చతుర్థి వ్రతాన్ని మనము ఆచరించదలిచినట్లయితే వారికి చక్కని ఫలితాలు అనేటువంటి లభిస్తూ ఉంటాయి. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చినటువంటి ఈ సంకష్టహరణ చతుర్థి, అందులో విశేషించి గురువారం రావడం చాలా అరుదు. అలాంటిది ఈ సంకష్టహరణ చతుర్థి రోజు ఎవరైతే వివాహం కాని వారు, కార్యాదుల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు, ఉద్యోగం, వ్యాపారం మొదలైనటువంటివి సమస్యలు ఉన్నటువంటి వారు, కోర్టు వ్యవహారాలు చిక్కులు ఉన్నటువంటి వారు, ఇలాంటి వారందరూ కూడా ఈ సంకష్టహరణ చతుర్థి రోజు నూట ఎనిమిది మార్లు గణపతి అథర్వశీర్ష పారాయణమైన లేదా వెయ్యి మార్లు పారాయణం చేసుకున్నట్లయితే గణపతి అథర్వశీర్షంలోనే చెప్తారు. సహస్రావర్తనాత్ యం యం కామమధీతే తం తమనేన సాధయేత్ అని చెప్తారు. ప్రాతకాలం నుండి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు వెయ్యి మార్లు గణపతి అథర్వశీర్ష పారాయణం ఎవరైతే చేయించుకుంటారో, చేస్తారో అలాంటి వారికి గణపతి అనుగ్రహం అనేది సంపూర్ణంగా లభిస్తుంది. అలా చేయదలిచినటువంటి వారు జిల్లేడు వేర్ల చెంత గణపతి విగ్రహం లాంటిది మనకు లభిస్తూ ఉంటుంది. చాలా పెద్దదైనటువంటి జిల్లేడు విగ్రహం చెట్టు దగ్గర మూలంలో ఆ విగ్రహాన్ని మనం ఎదురుగా పెట్టుకొని అర్క గణపతి అంటాం దాన్ని. ఆ గణపతిని యొక్క ఆరాధన చేస్తూ అభిషేకం కానీ పారాయణం కానీ చేయడం వల్ల మనకు అనుకున్నటువంటి ప్రతి కార్యం కూడా సిద్ధిస్తూ ఉంటుంది. ఇది సంకష్టహరణ గణపతి రోజు. లేదా యో మోదక సహస్రేణ యజతి సవాంఛిత ఫలమవాప్నోతి. ఎవరైతే వెయ్యి మోదకాలతో గణపతి హవనం చేస్తూ ఉంటారో అలాంటి వారికి తప్పకుండా కార్యసిద్ధులు అనేటువంటివి లభిస్తూ ఉంటాయి. లేదు మనం ఇవన్నీ చేయలేమనుకునేటువంటి వారు సంకష్టహరణ గణపతి వ్రతాన్ని ఆచరించుకున్నా కానీ వారికి గణపతి అనుగ్రహం లభిస్తుంది. ఎక్కడైనా సామూహికంగా గణపతి హోమాదులు ఇలాంటివి జరుగుతున్న చోట కూడా వెళ్ళి మన సంకల్పం చేయించుకోవడం వల్ల కూడా మనకు కార్యాదులు సిద్ధిస్తూ ఉంటాయి. ఎందుకంటే కర్త కారయితా చేవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే చేవ చత్వార సమభాగిన అన్నారు. చేసేవారు, చేయించేవారు, చూసేవారు, చేయమని ప్రేరేపించినటువంటి వారు, చేయడానికి సహకరించినటువంటి వారు, ఇలాంటివన్నీ కూడా చేసినటువంటి ఈ యజ్ఞయాగాదుల్లో మనం ఒక చిన్న సమిధలాగా సహాయం చేసినా దాని యొక్క ఫలితం అనేది మనకు కూడా లభిస్తూ ఉంటుంది. అందులో జరిగేటువంటి మంచి చెడులన్నీ కూడా. కనుక ఈ సంకష్టహరణ గణపతి వ్రతం ఆచరించుకోండి. ఆచరించుకొని తమ మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేర్చుకోండి. పేరులోనే ఉంది సంకష్ట హరణం నామా సంపత్తి సుఖదాయకం అన్నారు. సంకటాలన్నీ కూడా హరింపజేసి సంపదతో పాటు సుఖాన్ని కలిగిస్తాడు ఆ మహాగణాధిపతి. కనుక ఆ గణపతి యొక్క ఆరాధన చేసుకోండి. రేపు తప్పకుండా గణపతి అనుగ్రహానికి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ నేటి కార్యక్రమం సమాప్తం.
Indrabhakti టీవీకి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.